ఈరోజు ఆదోని పట్టణంలో ఎమ్మెల్యే పార్థసారథి గారిని మన రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి శివరాజన్న గారు మర్యాదపూర్వకంగా కలిసి గతంలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్లో వీరశైవులకు ప్రముఖ క్షేత్రమై శైవ క్షేత్రమైనటువంటి శ్రీశైల క్షేత్రము నందు బీసీ డిక్లరేషన్లో వీరశైవులకు కేటాయిస్తామని చెప్పడం, చైర్మన్ పోస్టు డిక్లేర్ చేయడం జరిగింది. అందుకు అనుగుణంగా ఇప్పుడు రాబోయే నామినేట్ పోస్టులు కేటాయిస్తామని స్వయంగా కూటమి నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ చెప్పడం జరిగింది. వాళ్ళకి గౌరవనీయులు అందరికీ మనవి చేయడం ఏమనగా, రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి శివరాజన్న గారు కూటమి కూటమి ప్రభుత్వం రావడానికి రాష్ట్రం మొత్తం పర్యటించి ముఖ్యంగా రాయలసీమ జిల్లాలలో అనేక కార్యక్రమాలు చేసి సమావేశాలు ఏర్పాటు చేయడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించినారు. అటువంటి వ్యక్తికి నామినేట్ పదవి కేటాయించాలని, తగు న్యాయం చేయాలని, వీరశైవులకు శైవ క్షేత్రాలలో ప్రముఖ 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 ప్రాధాన్యత ఇవ్వాలని కోరుచున్నాం.
ప్రాధాన్యత
నా పేరు కన్య జగదీష్, తెలుగుదేశం పార్టీ వీరశైవ జిల్లా కమిటీ సభ్యుడు.
ఈరోజు కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఆదోని నియోజకవర్గం గవర్నర్లైన పార్థసారథి గారికి, శాసనసభ్యులు గారిని కలిసి కలిసి విన్నవించుకోవడం మధ్య మన రాష్ట్ర వీరశైవ నాయకుడు, సాధికార కమిటీ చైర్మన్ కన్వీనర్ అయిన శివరాజు గారికి శ్రీశైల కమిటీలో శ్రీశైల బోర్డు చైర్మన్గా వీరశైవులకి ఇస్తామని గతంలోనే చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్లో చెప్పి తెలిపినందున ఈరోజు ఆయన్ని మనం అభ్యర్ అభ్యర్థించి విన్నవించి కో కోరడం అనేది సిఫారసు చేయాల్సిందిగా మనం అడిగినాము. దానికి ఆయన సానుకూలంగా స్పందించినారు. మరియు మన రాష్ట్ర కన్వీనర్ అయిన శివరాజు గారు మన ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చాలా కీలకంగా పార్లమెంట్ కాన్స్టిట్యూషన్లో అందరినీ కలిసి వీరశైవులందరినీ మన బీ బీసీ డిక్లరేషన్ ఫారం గురించి చెప్పి అందరినీ కలిపి తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. అందుకోసం ఆయనకి మనం అందరు కలిసి, వీరశైవులందరూ కలిసి మద్దతు తెలుపుతున్నాను. నా పేరు మరియాని చెన్నబసప్ప, వీరశైవ రాష్ట్ర సంఘం నాయకుడు.
రాష్ట్ర వీరశైవ సాధికార కమిటీ తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా రెండు సంవత్సరాల కిందట నన్ను లోకేష్ బాబు గారు టీజీ భరత్ గారి ద్వారా నన్ను అపాయింట్ చేయడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం నేను ఎక్కడెక్కడ రాష్ట్రంలో వీరశైవులు ఉన్నారో ఆ ప్రాంతాలకంతా వెళ్ళి వీరశైవులను మోటివేట్, తెలుగుదేశం పార్టీ వైపుగా మోటివేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము లోకేష్ బాబు గారిని కొన్ని బీసీ డిక్లరేషన్లో కొన్ని వరాలు అడగడం జరిగింది. ఆ వరాలు ఏమంటే, ఒకటి బసవ భవన్ ఒకటి కర్నూలులో నిర్మిస్తామని, రెండు ఓబీసీ ముఖ్యంగా మా వీరశైవ యువతకి చాలా ఇబ్బంది అయ్యింది. అది బీసీడీగా డిక్లేర్ చేయబడినా కానీ ఓబీసీలో చేర్చాలని ఆ తీర్మానం అసెంబ్లీలో చేయాలని ఒక ఒక డిక్లరేషన్లో ఇంకొక వరం ఇవ్వడం జరిగింది. అట్లాగే శ్రీశైల దేవస్థాన క్షేత్రం చైర్మన్గా, ట్రస్ట్ చైర్మన్గా వీరశైవులకే కేటాయించాలని కూడా బీసీ డిక్లరేషన్లో నిర్ణయించడం జరిగింది. దాంతోపాటు ఎక్కడెక్కడైతే శైవక్షేత్రాలు ఉంటాయో అక్కడ స్థానికంగా ఉన్న వీరశైవులకు ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈ బీసీ డిక్లరేషన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమంతా ఇప్పుడు ఏమంటే అందరినీ ఎమ్మెల్యేలను కలవడం, కలిసి ఈ ఏదైతే బీసీ డిక్లరేషన్లో కూటమి ప్రభుత్వం ప్రకటించిందో అవన్నీ పార్టీ మళ్ళా అవన్నీ ఆ వరాలు మాకు ఇవ్వాలని మేము వాళ్ళని కోరుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారిని కలవడం జరిగింది. ధన్యవాదాలు. నా పేరు శివరాజు, వీరశైవ సాధికార కమిటీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కన్వీనర్ని.
ఈరోజు శివరాజ్ అన్న మరియు వీరశైవ లింగాయలు అందరూ కూడా ఇక్కడికి రావడం, ఎమ్మెల్యే గారిని కలవడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కంటే ముందు బీసీ డిక్లరేషన్ చెప్పి బీసీ కులాల అందరి అందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ప్రతి బీసీ కులము కూడా నష్టపోకుండా వాళ్ళకి రక్షణ కల్పించాలని బీసీ రక్షణ చట్టం కూడా పెట్టడం జరిగింది. ఇంతవరకు దేశంలోన ఏ పార్టీ కూడా బీసీలకు రక్షణ చట్టం అనేది లేదు. కానీ ఫస్ట్ టైం తెలుగుదేశం, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీలు కలిపి బీసీలకు రక్షణ చట్టం కల్పించడం అనేది చాలా హర్షాతిరేకంగా ఉంది. ఎందుకంటే ఎంతో మంది దాడులకు గురవుతున్నారు. దాంట్లో భాగంగానే ప్రతి కమ్యూనిటీకి కూడా ఏదో ఒకటి మేలు చేస్తూ వచ్చారు. ఈరోజు వీరశైవులకి ప్రత్యేకంగా చైర్మన్ ఇస్తామని చెప్పి, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఇస్తామని చెప్పి చెప్పడం, దాని దానికి సాధికారిక చైర్మన్ చైర్మన్ అన్నటువంటి అన్నగారు శివరాజ్ కుమార్ అన్నగారికి కంపల్సరిగా ఇది ఇవ్వాలని చెప్పి మేము కూడా యాజ్ ఏ బీసీ లీడర్గా మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారిని కలిసి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేశారు. మేము కూడా ఎందుకంటే బీసీలకు ప్రతి ఒక్కరం మేము మేమే సపోర్ట్ చేసుకోవాలి కాబట్టి అన్ని కులాలను మేము ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఈరోజు మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము. ఎలక్షన్లో టీడీపీ పార్టీకి అన్ని బీసీ కులాలు స్పష్టంగా పనిచేశాయి. తెలుగుదేశం పార్టీని, బీజేపీని, టీడీపీని తీసుకొని ముందుకెళ్ళాయి కాబట్టి ఈరోజు రాష్ట్రంలోన అత్యధికంగా నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని ఈరోజు దేశ చరిత్రలోనే నెంబర్ వన్ స్థాయిలో నిలబడ్డాం. కాబట్టి దీనికి కారణం వెన్నెముక. ఎప్పుడు కూడా మేము గర్వంగా చెప్పుకునేది ఏమంటే తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముక కాబట్టి బీసీలకు అండగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటుందని, అదేవిధంగా అన్నకి కూడా ఖచ్చితంగా corporation Srisailam trust board chairman వస్తుందని చెప్పి మనసావాచ మేము కోరుకుంటున్నాం. నా పేరు గుడిసె కృష్ణమ్మ, టీడీపీ స్టేట్ కార్యనిర్వాహక.